Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N9TV Telugu news. బీసీల అభ్యున్నతి ఆర్ కృష్ణయ్య తోటే సాధ్యం. రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు రాయుడు రాకేష్ న్యూఢిల్లీలోని ఆంధ్ర భవన్ లో రాష్ట్ర అధ్యక్షులు బోన్ నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఓబీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టడానికి నా వంతు కృషి చేస్తానని, బీసీల అభ్యున్నతికి నిరంతరం పోరాడతానని, నేను పదవుల కోసం రాలేదని, బీసీలు ప్రగతి నిధిగా చట్టసభల్లో అడుగుపెట్టానని, పదవుల కోసం కాదు బీసీల గలం వినిపించడానికి వచ్చానని అన్నారు. కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ convener Gujju Krishna, incharge Karri Venumadhav, AP Telangana state unemployed JAC chairman Neelam Venkatesh, Anil, Pavan తదితరులు పాల్గొన్నారు.
వాట ఇచ్చేందుకు మనం అందరం కొద్దిగా అరవాలి. అరిస్తే తల్లి ఇంటి దగ్గర ఉన్న పిల్లలు అరిస్తేనే తల్లి పాలిస్తుంది. కాబట్టి మనం కూడా గట్టిగా అరిస్తేనే మన వాట మనకు వస్తుంది. ఆకలిస్తే తెలవాలి, ఇలా వాట అడుగుతున్నాను అనేది అర్థం కావాలి. అప్పుడు కాబట్టి ఆ దిశ మనం చేయాలి. రెండవది, మనము మన బీసీ ఉద్యమం గురించి కూడా మీ అందరికీ ఒక్కసారి చెప్పాలి. మన ఉద్యమం స్టార్ట్ అయ్యి 50 ఏళ్ళు అయింది. నేను ఉద్యమం ఏదో ప్రయోజనాల కోసము, వ్యక్తిగత ప్రయోజనాల కోసము లేదా బ్లాక్ మెయిల్ కోసం ఉద్యమం చేయలేదు. పేద కులాలు బయటకు రావాలంటే ఏం కావాలి? చదువుకోవాలి. చదువు ద్వారా మాత్రమే పేద కులాల గౌరవం పెరుగుతుంది, అన్ని రకాల అభివృద్ధి చెందుతారనే కాన్సెప్ట్. ఇప్పుడు కొద్దిగా మంచిగా మన కొనుగోలు శక్తి పెరిగింది, డబ్బు ఉంది. 50 ఏళ్ళు వెనక్కి తిరిగి చూడండి మీరు, హాస్టల్లో సీట్ వస్తే తప్ప చదవనటువంటి పరిస్థితి. మీకు ఒక ఉదాహరణ, ఈటల రాజేందర్ టైం చెప్పలేదు కానీ ఈటల రాజేందర్ 1877లో నేనే తీసుకుపోయి హాస్టల్ చేసి ఆయననే అసెంబ్లీలో చెప్పాడు, ప్రతి మీటింగ్లో చెప్పాడు, ఇక్కడ కూడా చెప్తున్నా కానీ టైం లేదు. అర్జున్ రావు ఏడా విజయవాడ పెద్ద పర్సనాలిటీ, ఆయన పెద్ద నాయకుడు, పెద్ద ఇన్స్టిట్యూషన్ ఆయన. ఆయన ఏడాది మీకు తెలుసా, హాస్టల్ నుండి చదివాడు. అంటే పెద్ద పెద్ద నాయకులు,
ఆచార్య
ఆచార్య కూడా హాస్టల్ నుండి చదివాడు, బీసీ కమిషన్ చైర్మన్, ఇంకా అనేక మంది.
మాజీ ఎమ్మెల్యే
ఎవరు
కృష్ణయ్య.
కృష్ణయాదవ్ కూడా స్కాలర్షిప్ రాకపోతే చదివేవాడు కాదట. మొన్న మీటింగ్లో చెప్తూ ఉన్నాను, కృష్ణ నాకు చిట్టి రాస్తే స్కాలర్షిప్ వచ్చింది, అప్పటికే చదివింది. ఇట్లా ఒక్కటి కాదు, నేను చిట్టి రాసి కొట్లాడి హాస్టల్ పెట్టిస్తే ఇంత పెద్ద మూమెంట్ వచ్చింది. అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల్లో బీసీ ఉద్యమం వచ్చింది. కానీ మూల సమూలమైనటువంటి సమగ్రమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమం కాలేదు. రాజకీయంగానే వాళ్ళు అభివృద్ధి చెందారు, సీఎంలు అయ్యారు, మంత్రులు అయ్యారు. కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 6,000 హాస్టళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ, 1,500 గురుకుల పాఠశాలలు ఉంటాయి, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్. అదేవిధంగా 30 లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టించారు. ఓ గుడిసెలో వచ్చినటువంటి ఓ కూలినా చేసేవాని పిల్లలు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇతర రాష్ట్రాల్లో పరిస్థితి లేదు. బీసీలు ముఖ్యమంత్రి అయిన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో 30 ఏళ్ల నుండి బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ అక్కడ ఈ స్కీములు లేవు. మనము ఎజెండాతో మన కులాలు చదివితేనే అభివృద్ధి చెందుతారు. పదవులు వస్తే కొందరికి వస్తాయి, చదివితేనే పదవులు వస్తాయి, చదివితే చైతన్యం పెరుగుతుంది, చైతన్యం ద్వారా రాజకీయంగా డెవలప్ అవుతుంది అనేటువంటి విశాలమైన విజయంతో, దృక్పథంతో ఆనాటి నుంచి చదువు గురించి పోరాడితే ఈరోజు అన్ని రంగాల్లో సమూలమైనటువంటి మార్పులు వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ గ్రహించాలి. ఎక్కడ ఉపన్యాసం ఇచ్చినా చెప్పాలి.
మన ఉద్యమము ప్రజల ఉద్యమం, ప్రజల కోసం సమూలమైన మార్పు కోసం, సమాజంలో మౌలికమైనటువంటి మార్పు కోసం మూలాలను ఛేదించి సమాజం లోపల ఉన్న కరడు కట్టిన మూలాచార సాంప్రదాయాల నుంచి ఛేదించి ఓ నవీన సమాజం వైపు భారతదేశాన్ని నిర్మించడానికి చదువు కావాలి. ఈ చదువు చదవాలంటే ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, హాస్టల్ కావాలి, గురుకులాలు కావాలి, స్కాలర్షిప్లు కావాలి, ఫీజులు కావాలి, రిజర్వేషన్లు కావాలి. ఇవన్నీ మనం పోరాడి పెట్టించుకుంటాం. మీరందరూ ఇప్పుడు సింపుల్గా చూస్తున్న ఉద్యమాలు, మీటింగ్ 1975లో, 74లో పెద్ద హాస్టళ్ళు లేవు. అప్పుడు మేము హాస్టల్లో భోజనం కూడా మంచిగా పెట్టేది కాదు. దాదాపు 200 మందిని అప్పుడు హైదరాబాద్ కలెక్టర్ మీద దాడి చేసి, అప్పుడు పెద్ద ఎత్తున కేఎస్ఆర్ ఉంటే కలెక్టర్ ఉంటే ఆయన దాడి చేయించారు ఆ కలెక్టరేట్ మీద. మనకు అప్పటి నుంచి హాస్టల్ స్టార్ట్ అయ్యేది. ఆయన ఆ